ఉమ్మడి నల్గొండ జిల్లా రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నేత, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్ అధినాయకత్వంపై అసంతృప్తితో ఉన్న శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఆయన తనయుడు గుత్తా అమిత్ రెడ్డిలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం గత కొద్ది రోజులుగా ముమ్మరంగా సాగుతుంది. ఆ ప్రచారానికి బలం చేకూర్చేలా శాసనమండలి చైర్మన్ హోదాలో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నప్పటికీ గుత్తా సుఖేందర్ రెడ్డి పార్టీ అధినాయకత్వం తీరుపై కొన్ని నర్మగర్భ వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అప్పటి నుండే గుత్తా కుటుంబం కాంగ్రెస్ పార్టీలో చేరుతుందని ప్రచారం ఊపందుకుంది. ఈ నేపథ్యంలో సోమవారం గుత్తా అమిత్ రెడ్డి నివాసానికి తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, PCC general secretary Rohin Reddy వెళ్లారు. వారికి అమిత్ రెడ్డి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి వారు ఆహ్వానించారు. వారి ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి గుత్తా అమిత్ రెడ్డి సుముఖత వ్యక్తం చేశారు. వెంటనే వారితో కలిసి వెళ్లి జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసంలో ఆయనను కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. గుత్తా అమిత్ రెడ్డితో పాటు గుత్తా జితేందర్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తిప్పర్తి ZPTC Pasham Ramreddy, DCCB director Pasham Sampath Reddy తదితరులున్నారు.